Praise the lord. Jesus Christ శ్రేష్ఠ నామపేట బైబిల్ పవర్ మినిస్ట్రీ తరపున మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఇప్పుడు ఒక విలువైన అవసరమైన ఒక విషయాన్ని నేను మీకు తెలియచేయబోతున్నాను. మానవ జీవితంలో ఎన్నో కష్టాల గుండా, బాధల గుండా, సమస్యల గుండా వెళ్ళే పరిస్థితులు. ఒకసారి దుఃఖం ఉంటుంది, ఒకసారి సంతోషం ఉంటుంది, ఒకసారి ఆనందం కలుగుతుంది, ఒకసారి విషాదకరమైన పరిస్థితి కనబడతా ఉంది. అయితే ఈ లైఫ్ను కొనసాగించుకుని వెళ్ళిపోవాలి. దేవుని వాక్యం ఏం సెలవిస్తుందంటే, భయపడకుము, ధైర్యంగా ఉండు, నేను నీకు తోడై ఉన్నాను అనే మాట మనల్ని చాలా బలపరుస్తూ ఉంటుంది. భయపడినప్పుడు, దిగులు పడినప్పుడు, కంగారు పడినప్పుడు, ఇబ్బంది పడినప్పుడు, ఎవ్వరు ఆదరించేవారు లేనప్పుడు, అందరూ త్రోసివేసినప్పుడు ఆ వాక్యం మనల్ని స్థిరపరుస్తూ ఉంటుంది. 2 రోజుల క్రితము అనుకుంటాను, ఉదయకాలాన్నే నేను ఒక News హెడ్లైన్ చూడడం జరుగుతూ వచ్చింది. సింగర్ కల్పన గారు తను ఆత్మహత్యాయత్నం చేసుకున్నారు, హాస్పిటల్ అడ్మిట్ అయినారు అని చూడడం జరిగింది. చూసి ఆ మాట విన్నప్పుడు, ఆమె యొక్క పరిస్థితి చూసినప్పుడు, ఆమె యొక్క ముఖాన్ని చూసినప్పుడు చాలా విషాదం అయిపోయింది, బాధేసింది నాకు. ఏంటి ఈమె, ఎవరసలు ఈమె సింగర్ కల్పన అంటే, ఆమె Jesus Christ గురించిన పాటలను ఎన్నో పాడుతూ వచ్చింది. ఎన్నో క్రైస్తవ ప్రపంచానికి ఎన్నో పాటలను పరిచయం చేస్తూ వచ్చింది ఆమె. ఇలాంటి పాటలు ఎన్నో పాటలు పాడుతూ వచ్చిందామా. ఈరోజు ఆమె పరిస్థితి ఎలా ఉందంటే చాలా ఘోరంగా అయిపోయింది, ఎంతో వేదన. కారణం ఏంటి? ఆత్మహత్య ఒక వ్యక్తి ఎందుకు చేసుకుంటాడు, ఎందుకు జరుగుతుంది పరిస్థితి అంటే, ఆ బాధను తట్టుకోలేని పరిస్థితిలో ఆత్మహత్య చేసుకునే స్థితి కనపడుతుంది. ఆ వేదనను తట్టుకోలేని పరిస్థితి. ఎన్నోసార్లు ఎన్నో ఇంటర్వ్యూలు ఆమె చెప్పింది, నేను పాటలు పాడడానికి పాడుతున్నాను కానీ నా హృదయంలో ఉన్న వేదన చెప్పుకోలేనిది, నా బాధ తీర్చలేనిది, ఎవరికి నేను చెప్పలేను, ఎవరితో నేను పంచుకోలేను, నా పరిస్థితి ఇలా ఉందని ఎన్నో సందర్భాల్లో ఆమె చెప్తూ వచ్చింది. ప్రేమైన సహోదరి సహోదరుడా, మనిషి మాట్లాడడానికి, మనతో ఉండడానికి వారి ఫేస్ ముఖములో నవ్వు చూపిస్తారేమో కానీ అంతరంగములో ఉండే బాధ ఎవరికీ అర్థం కాదు.
అంతరంగంలో ఉండే వేదన ఎవరికి అర్థం కాదు. అందుకే మనందరికీ పరిచయమైన వ్యక్తే చార్లీ చాప్లిన్ అనే వ్యక్తి ఉంటాడు. చార్లీ చాప్లిన్ ఎంతగా అందరినీ మెస్మరైజ్ చేసే లాఫింగ్ మ్యాన్గా పేరు సంపాదించాడు. అందరినీ తన యొక్క హావభావాలతోనే తను ఎంతోమందిని సంతోషింపజేశాడు. కానీ తను అంటాడు, నా యొక్క కష్టము తీరాలన్నా, నా బాధ తీరాలన్నా, నేను సంతోషంగా ఉండాలంటే వర్షం పడాలంటాడు. ఎందుకో వర్షం పడితే ఆ వర్షంలో నేను తడుస్తూ ఉంటే నా ఏడుపు ఎవరికి తెలియదు, నా ఏడుపు ఎవరికి తెలియదు, నేను మౌనంగా ఏడ్చుకుని తర్వాత వచ్చి కూర్చుంటాను, ఇది నా జీవితం అంటాడు. ఎంత డబ్బు ఉంది, ఎంత హోదా ఉంది, ఎంత పరిస్థితులు ఉన్నాయి, ఎన్ని ఉన్నా కూడా లోపల పీస్, సమాధానం అనేది లేకపోతే ఆ మనిషి జీవించడము చాలా కష్టతరం. నరకములో పడతామో అన్నట్లుగా ఉండే పరిస్థితి, అరే చచ్చిపోతే బాగుండు కదా, ప్రశాంతంగా ఉంటుంది కదా అనే ఆలోచన. ఈరోజు కల్పన అనే సహోదరి కూడా ఎంతోమంది సినిమా యాక్టర్లు, సుశాంత్ సింగ్ అనే వ్యక్తి, తర్వాత ఉదయ్ కిరణ్ అనే వ్యక్తి కావచ్చు, చాలామంది సినిమా యాక్టర్లు వారి హృదయాల్లో మనశ్శాంతి లేక బాధకుండా ఇబ్బంది కూడా వెళ్ళిపోయిన పరిస్థితి. అయితే కల్పన గారి గురించి మనం భారంతో ప్రార్థన చేద్దాం. ఆమెకు ఆదరణ ఇవ్వాలి, మనం ఓదార్పు ఇవ్వాలి. తన కుటుంబంలో ఏమి సమస్యలు వచ్చాయో తెలియదు, ఏమి ఇబ్బందులు వచ్చాయో తెలియదు, ఎంత వేదనలో ఉన్నారో తెలియదు, కానీ వారి గురించి భారంతో ప్రార్థన చేయాలా. ఇప్పుడు నేను తెలియజేస్తున్న మాట, కల్పన గారు ఎవరికైనా పరిచయం ఉంటే హాస్పిటల్కి వెళ్ళండి, వెళ్ళి ప్రార్థన చేయండి, ఓదార్చండి. మనం మనుషులు ఒకరినొకరు ఓదార్చుకోవాలండి. విమర్శించుకునేది ఎక్కువైపోయింది ఈ దినాల్లో, వారిలా ఈరిలా అని, కానీ ఓదార్చుకోవడం తక్కువైపోయింది. మనుషుల మధ్య ప్రేమ బంధాలు తక్కువైపోయినాయి, విమర్శలు ఎక్కువైపోయినాయి. Jesus Christ వారు భూమి మీద ఉన్న దినాలలో ఆయన అందరినీ ఓదారుస్తూ వచ్చాడు, అందరికీ ఓదార్పును అనుగ్రహిస్తూ వచ్చాడు. కష్టాలు ఉన్న వారిని, బాధలు ఉన్న వారిని, సమస్యలు ఉన్న వారిని వెళ్ళి ఓదార్చేవాడు. సమరయ స్త్రీ నీళ్ల కోసం వెళ్తే ఆమె అమ్మ భయపడకు అని ఓదార్చి ఆమె రక్షణ నడిపిస్తూ వచ్చాడు. ఒక్కగానొక్క కొడుకు చనిపోయినప్పుడు ఒక తల్లి యాయూరు గ్రామంలో నడుచుకుంటూ వెళ్తూ ఉండగా, పాడబట్టుకొని వెళ్తున్నారు నలుగురు. ఈ తల్లి వెనక నడుచుకుంటూ వెళ్తుండగా ఆమె దగ్గరికి వెళ్ళి ఏమైందమ్మా అని అంటే, ప్రభా ఒక్కగానొక్క కొడుకు చనిపోయినాడు. అవునా, నేను బాగు చేస్తానని బాగు చేస్తూ వచ్చాడు. మనకంత శక్తి లేకపోవచ్చు, అంత బలం లేకపోవచ్చు, డబ్బిచ్చే పరిస్థితి లేకపోవచ్చు, ఒక్క ఆదరణ మాట చాలు వ్యక్తులను మనం ఆదరించి. ఎంతోమంది ఆదరణ లేక బాధపడతా ఉన్నారు లోకం. మనం అనుకోవచ్చు వాళ్ళకేంటి బాగుంది కదా, వాళ్ళకేం హోదా ఉంది, వాళ్ళకి డబ్బు ఉంది, కార్లు ఉన్నాయి, పలుకబడి ఉంది, అబ్బా వాళ్ళకే. కానీ ఇన్నర్లో ఉన్న హృదయంలో ఉన్న వేదన తెలుసా మనకేమైనా? తెలియదు. అలాంటి వారిని ఓదార్చి ఎవరైనా నీ దగ్గరకు వచ్చి చాలా బాధగా ఉంది, చాలా వేదనగా ఉంది నాకు, ఎందుకో తెలియని వేదన, చనిపోవాలనిపిస్తుంది అన్నట్టుగా అంటే నీ దగ్గర ఓదార్చు వాళ్ళని. మాటలతో, మాటల తోటాలతో, మాటల శూలలతో, మాటల లాంటి మిరపకాయల లాంటితో వారిని బాధపరచు. ఈరోజు కల్పన గారి పరిస్థితి కూడా, ఎంతమంది ఉన్నారు సినీ ఇండస్ట్రీలో, తనకు తెలిసిన వారు ఎంతమంది ఉన్నారు, డబ్బున్న వారు ఎంతమంది ఉన్నారు, కానీ ఓదార్చేవారు ఉన్నారా, ఆదరించేవారు ఉన్నారా? అయితే నేను ఒక్క మాట నేను చెప్పగలను, ఆమె ఆదరించబడుతుంది, ఆమెకు దేవుడు కృప చూపించి సహాయం చేసి మరలా దేవుని కొరకు తను వాడబడినట్లుగా, బలపరచబడినట్లుగా మనము ప్రార్థన చేద్దాం. ఇలాంటి వారు ఎవరైనా ఉన్నట్లయితే కౌన్సిలింగ్ సెంటర్స్ ఉన్నాయి చాలా, నో యూస్. మనుషులు మనుషులు బంధుత్వము, ప్రేమలు, ఇవన్నీ మనిషికి కౌన్సిలింగ్ సెంటర్కి వెళ్ళి లక్షలు లక్షలు పోసి కౌన్సిలింగ్ ఇస్తామంటే వాళ్ళు ఏమి ఇవ్వగలరు కౌన్సిలింగ్? మనుషులకు ప్రేమ, ఆప్యాయత, బాధలు ఉన్న వారిని ఇంటికి పిలిచి భోజనం పెట్టి ఎంత సంతోషంగా ఉంటుందో తెలుసా? మనం ఈ దినాలు చేయని కారణం వలన మనము స్ట్రగుల్ అవుతున్నాం. మనం అట్లా ఫీల్ అయినప్పుడు మనకు తెలుస్తుంది ఆ బాధ. అమెరికా ప్రాంతంలో మంచి డబ్బున్న వ్యక్తి, అతని పేరు ఏదో ఉంది, గుర్తు రాలేదు, చాలా డబ్బున్న వ్యక్తి. అతను లాడ్జీకి వెళ్ళాడు, బాగా డబ్బు సంపాదించిన వ్యక్తి. చివరికి లాడ్జీకి వెళ్ళి మంచి హోటల్ ఫుడ్ తెచ్చుకొని హ్యాపీగా లాడ్జీలో ఏదో ఒకటి తినేసి మత్తు బిల్లు వేసుకుని చచ్చిపోదాం, నాకెందుకు ఇంకా నా పిల్లలు ఎందుకు, నా ఉద్యోగం ఎందుకు, నా డబ్బులు ఎందుకు, నా కోట్ల హోదాలు ఎందుకు, నాకెందుకని వచ్చేసాడు ప్రశాంతంగా ఉండడానికి. చచ్చిపోదాం అనుకున్నాడు. సరే స్నానం చేసి వద్దామని స్నానం చేసి వచ్చాడు. మంచిగా సెంటు కట్టుకున్నాడు, బట్టలు వేసుకున్నాడు, నీట్గా ఉండడానికి, నా బాడీ కూడా మంచిగా ఉండాలా అని అక్కడ స్లీపింగ్ పిల్స్ ఉన్నాయి, వాటిని తీసుకొని అక్కడ మింగేద్దాం అనుకున్న సమయంలో అక్కడ ఒక కొత్త నిబంధన బైబిల్ కనబడతా ఉంది. బైబిల్, ఆ బైబిల్ని తీశాడు, చూస్తా ఉన్నాడు వాక్యం. నేను ఆదరించదను, నిన్ను బలపరచదను, నేను నీకు తోడుగా ఉన్నాను అనే మాట చదువుతున్నప్పుడు కీర్తన, ఆ తర్వాత సామెతలు, కొత్త నిబంధన కలిసి ఉంటుంది. ఇంగ్లీష్ బైబిల్ ఒకటి చిన్నది, గిడియోన్స్ బైబిల్. అది చూసి చదువుకొని ఎమ్మటే తను ఆత్మహత్యను దూరపరుచుకొని ఇంటికి వెళ్ళిపోయినాయి. ఇదిగో నా పరిస్థితి, ఎంత వేదన ఎంత కష్టమే, నేను బ్రతుకుతా, క్రీస్తు కొరకు జీవిస్తా అని ఒక తీర్మానం చేసుకుని ప్రభు కొరకు జీవిస్తా ఉన్నాడు. కాబట్టి కల్పన గారు ధైర్యంగా ఉండండి, భయపడొద్దు, దేవుడు మీకు తోడుగా ఉన్నాడు. మీకున్న కష్టాలు, మీకున్న వేదన, మీ సమస్యలు చిన్న వాటికి ఇలాంటి చేసుకోవద్దు.
ఇలాంటి పరిస్థితులు మానుకోండి. యేసయ్య తోడుగా ఉన్నాడు. ఆయన తోడుగా ఉంటే నీకు భయం ఏంటండి? దిగులు పడద్దు. ఎవరైనా ఈ వేదనలో, ఈ కష్టాలు ఉన్నారేమో, అప్పుల సమస్యలు ఉన్నాయి, ఎవరు పట్టించుకోవట్లేదు, ఏమి పేరు లేదు, అర్థం కావట్లేదు, రోగం ఎక్కువైపోయింది, ఏం అర్థం కావట్లేదు, చచ్చిపోతే బాగుంటుంది కదా అనుకుంటున్నావేమో. దేవుడు నీ కొరకు ఒక కార్యాన్ని చేయబోతున్నాడు. నీ కొరకు గొప్ప కార్యాన్ని జరిగించబోతున్నాడు. ఆ కార్యము ఊహకందని కార్యాన్ని దేవుడు జరిగించబోతున్నాడు. ఊహకందని కార్యం అది. కాబట్టి తీర్మానం చేసుకో. ఈరోజు ప్రభు దగ్గర క్షమాపణ అడుక్కొని, ప్రభా నీవు నన్ను చూడట్లేదు, నన్ను భరించట్లేదు, నాకు ఎవరు లేరనుకొని బాధపడుతున్నాను, నీవు నాకు సహాయం చేయవా అని అడుగుతారా? దేవుడు కార్యం జరిగిస్తూ ఉంటాడు. ఇలాంటి పరిస్థితులు ఎవరు వెళ్తున్నా కూడా వారి కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నాను. మీ యొక్క తల మీద చేయి పెట్టుకోండి, మీకోసం ప్రార్థన చేస్తాను. నమ్మకమైన దేవుడు అని, ఆశ్చర్యకరుడు అని కీర్తిస్తున్నాను, బ్రతిమలాడుతున్నాను. దేవా, నేను కూడా ఇలాంటి పరిస్థితులు ఎన్నో పరిస్థితులు వెళ్ళినప్పుడు మీరు తోడుగా ఉండి ఆదరించారు. నీ బిడ్డలు ఎంతో మంది బాధపడుతూ ఉన్నారు, కష్టాలు ఉన్నారు, నిరాశతో, నిస్పృహలతో ఉన్నారు, రోగాలతో, కష్టాలతో, అప్పుల బాధలతో, చాలా రకమైన సమస్య. తీర్చండి, తీర్చండి, తీర్చండి. వారి తలలో మీ యొక్క శక్తిని యేసుక్రీస్తు నామమున ప్రార్థన చేస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి అలాంటి చెడ్డ ఆలోచించి, సైతాను పెట్టి ఆలోచించి విడుదల కలిగించును గాక. సైతాను పెడతాడు ఆలోచనలు తెలుసా? నువ్వు చచ్చిపో, నువ్వు బ్రతకడం ఎందుకు, నువ్వు చచ్చిపో, నువ్వు చచ్చిపో, చచ్చిపో అని తీసుకొచ్చే పరిస్థితులు. దేవుడు ఎన్నడూ అలా చేయడు. నీకున్న రోగాలు ఇట్లావి, నీకున్న అప్పులు ఇట్లాంటివి, నేను ఎవడు పట్టించుకోవట్లేదు, నువ్వు చావో చావో చావు అని చెవిలో గీబెట్టి మాట్లాడతాడు వాడు. రియల్గా చాలామంది నాకు ఫోన్ చేసి చెప్పారు, అయ్యా ఎవరో చచ్చిపోమని చెప్తున్నారు, చచ్చిపోమని చెప్తున్నారని. అవన్నీ పట్టించుకోవద్దు. ఇలాంటి పరిస్థితి వచ్చినప్పుడు దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం, హల్లెలూయా, దేవునికి స్తోత్రం, దేవునికి జయం కలుగుగాక, యేసుక్రీస్తు రక్తమే జయం, యేసుక్రీస్తు రక్తమే జయం అని చెప్పుకో. జై బోలో యేసుక్రీస్తు మహారాజుకు జయని ఆయన ఘనపరచు, సైతాను పారిపోతాడు అని చెప్పడం జరుగుతూ వచ్చింది. ఇప్పుడు కూడా ఇలాంటి విషయం నేను చెప్తా ఉన్నాను. దేవుడు నీకు సమాధానం గురించి మరలా ఉన్నతమైన కృపలోకి నిన్ను దేవుడు నడిపించును గాక. Praise the Lord.